మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
రవాణా మార్గాలు పెరిగిన తర్వాత రోడ్డు ప్రయాణాలు సరదాగా మారిపోయాయి. ప్రయాణ ధోరణి ప్రారంభమైనప్పటి నుండి ప్రజలు మరింత ఎక్కువ రోడ్డు ప్రయాణాలు చేయడం ప్రారంభించారు. అయితే కారు తీసుకొని ప్రయాణం ప్రారంభించాలనుకుంటే ముందుగా మ్యాప్ని చూసి ఆ తర్వాత టోల్ ఎంత ఖర్చు అవుతుందో చూస్తాం. ఇటీవల టోల్ ట్యాక్స్ చూసిన తర్వాత కొన్నిసార్లు మన ప్లాన్లను కూడా రద్దు చేసుకుంటాం. అయితే కేంద్ర సర్కార్ నిర్ణయంతో భారీగా టోల్ ట్యాక్సులు తగ్గాయి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలను కలిపే హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వారికి ఊరట లభించింది. వాహనాలకు టోల్ ట్యాక్స్ తగ్గిస్తూ జాతీయ వాహనదారుల ప్రాధికార సంస్థ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్-విజయవాడ హైవేపై మంగళవారం తెల్లవారుజాము నుంచి అమల్లోకి రానున్నాయి. హైదరాబాద్-విజయవాడ మార్గంలోని అరవై ఐదు జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలకు టోల్ ట్యాక్స్ తగ్గిస్తూ ఎన్హెచ్ఏఐ నిర్ణయం తీసుకుంది. తగ్గిన టోల్ ట్యాక్స్ ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. తెలంగాణలో చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, ఆంధ్రప్రదేశ్లోని నందిగామ సమీపంలోని చిల్లకల్లు టోల్ ప్లాజాల ద్వారా ప్రస్తుతం టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. అత్యధికంగా పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి పదిహేను రూపాయలు, ఇరువైపులా కలిపి ముప్పై రూపాయలు. తేలికపాటి ట్రాన్స్పోర్ట్ వాహనాలకు అయితే ఒకవైపు ప్రయాణానికి ఇరవై ఐదు, ఇరువైపులా కలిపి నలభై. బస్సు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి యాభై, ఇరువైపులా కలిపి డెబ్బై ఐదు వరకు తగ్గినట్లు ఎన్హెచ్ఏఐ పేర్కొంది. అటు ఆంధ్రప్రదేశ్లోని చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒకవైపునకు ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయల చొప్పున మాత్రమే తగ్గించారు. ఇరవై నాలుగు గంటలలోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు టోల్ రుసుములో ఇరవై ఐదు శాతం మినహాయింపు ఉంటుందని ఎన్హెచ్ఏఐ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు తగ్గిన టోల్ ధరలు అమల్లో ఉంటాయని తెలిపింది. ఇదిలా ఉంటే తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా దండు మల్కాపురం నుంచి ఆంధ్రప్రదేశ్లోని నందిగామ వరకు నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లను జీఎంఆర్ సంస్థ ఒక వెయ్యి ఏడు వందల నలభై కోట్లతో బీఓటీ పద్ధతిలో నాలుగు వరుసలు రహదారిని నిర్మించింది. హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై రెండు వేల పన్నెండు డిసెంబర్ నెల నుంచి పంతంగి, కొర్లపహాడ్, చిలకల్లు వద్ద ఉన్న మూడు టోల్ ప్లాజాల ద్వారా టోల్ వసూళ్లు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి వరకు జీఎంఆర్ సంస్థ టోల్ వసూళ్లు, రహదారి నిర్వహణను పర్యవేక్షించింది. గత ఏడాది జూలై ఒకటి నుంచి టోల్ వసూళ్లను ఎన్హెచ్ఏఐ ఏజెన్సీల ద్వారా చేపడుతుంది. జీఎంఆర్ సంస్థ ఉన్నప్పుడు ఏడాదికోసారి టోల్ ట్యాక్సులను పెంచుకునేందుకు ఒప్పందం ఉండేది. ఇప్పుడు ఎన్హెచ్ఏఐ టోల్ వసూళ్లను చేపడుతున్న నేపథ్యంలో టోల్ ట్యాక్సులను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది.